ముచ్చటైన తల్లి మురిపాల తల్లి ముక్కోటి జనులచే పూజించు తల్లి. ముచ్చటైన తల్లి మురిపాల తల్లి ముక్కోటి జనులచే పూజించు తల్లి. ఘనమైన భక్తులకు ఆకల్పవల్లి భక్తుల పాలిట శ్రీ కనకవల్లి. ముచ్చటైన తల్లి మురిపాల తల్లి ముక్కోటి జనులచే పూజించు తల్లి. దేవేరి నామంబు ఏ చోట నుండు ఆ చోట దుర్గమ్మ నిలయమయ్యుండు. దేవేరి నామంబు ఏ చోట నుండు ఆ చోట దుర్గమ్మ నిలయమయ్యుండు. దోషంబు లేకుండా ఎవరైతేయుండు దినదినము వారలను కాపాడుచుండు. దోషంబు లేకుండా ఎవరైతేయుండు దినదినము వారలను కాపాడుచుండు. ముచ్చటైన తల్లి మురిపాల తల్లి ముక్కోటి జనులచే పూజించు తల్లి. క్షేత్రాన దేవేరి కొలువైన తీరు కోరి కొలిచేవారి కొంగు బంగారు. క్షేత్రాన దేవేరి కొలువైన తీరు కోరి కొలిచేవారి కొంగు బంగారు. కనకదుర్గమ్మకు కోటి దండాలు కోరినంత చాలు వరములిచ్చేను. కనకదుర్గమ్మకు కోటి దండాలు కోరినంత చాలు వరములిచ్చేను. ముచ్చటైన తల్లి మురిపాల తల్లి ముక్కోటి జనులచే పూజించు తల్లి. దేవేరి నామంబు ఏ చోట నుండు కరుణ కలిగేదాకా కలసి ఉండేను. దేవేరి నామంబు ఏ చోట నుండు కరుణ కలిగేదాకా కలిసి ఉండేను. ఎంతైనా వినిపించు అంత సౌభాగ్యం వినునంత వారికి వింత వైభోగం. ఎంతైనా వినిపించు అంత సౌభాగ్యం వినునంత వారికి వింత వైభోగం. ముచ్చటైన తల్లి మురిపాల తల్లి ముక్కోటి జనులచే పూజించు తల్లి. ఘనమైన భక్తులకు ఆకల్పవల్లి భక్తుల పాలిట శ్రీ కనకవల్లి. ఘనమైన భక్తులకు ఆకల్పవల్లి భక్తుల పాలిట శ్రీ కనకవల్లి. భక్తుల పాలిట శ్రీ కనకవల్లి. భక్తుల పాలిట శ్రీ కనకవల్లి. భక్తుల పాలిట శ్రీ కనకవల్లి. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.